ఉన్నాం.
ఓకే.
అలాగే సార్ గ్లోబల్ ప్రచారానికి సంబంధించి మాణిక్యరావు అన్న ఇందాక మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారంట నేను బూతు బొమ్మలు పెడతాను, లేకపోతే ఇవన్నీ పెడతాను, అందరూ మీరు ప్రచారం చేయండి అని చెప్పేసి మాట్లాడటానికి ఉండొద్దన్నా. మాణిక్యరావు అన్న, మీరు అధికార ప్రతినిధిగా ఇప్పుడు ఏదో చైర్మన్ గా కూడా వచ్చారు, కొంచెం ఉన్నదంటూ వాస్తవాలు మాట్లాడారు. ఆయన పబ్లిక్ గా మాట్లాడింది. ఎవరమైనా సరే మనం ఒక పోస్ట్ పెడతాం, ఆ పోస్టుకు సంబంధించి దానికి సంబంధించి మీ అందరు కూడా ఆ పోస్ట్ చేయండి, ఎవరు ఏమంటారో చూస్తానని చెప్పేసి ఆయన పెట్టారు. ఏమన్నా అశ్లీలమైనటువంటి పోస్ట్ పెట్టారా బ్రహ్మనాయుడు గారు? మొన్న పెట్టింది ఏమైనా బూతు బొమ్మలు పెట్టారా?
అంటే ఇక్కడ మాణిక్యాలరావు గారి ఇంటెన్స్ ఏంటంటే ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా అశ్లీల పోస్టులు పెట్టే కదా అరెస్ట్ అయింది, వాళ్ళ తరపు నుంచి మీరు ఎట్లా మాట్లాడతారు అన్నారు.
అసలు అలాంటి మాటలు ఎవరు సార్, ఎవరు సార్ అరెస్ట్ అయింది? బోరుగడ్డ అనిల్ గురించనో, శ్రీరెడ్డి గురించనో, లేకపోతే వాళ్ళ గురించి మాట్లాడతా మాకంట కడతారేంటి సార్? అసలు మాకు సంబంధం ఏంది?
ఓకే,
వైఎస్ఆర్ Congress పార్టీకి వాళ్ళతోటి మాకు సంబంధం లేదు అని నెత్తి నోరు కొట్టుకొని వందల సార్లు చెప్పాం. ఇదే డిబేట్లో, ఇలాంటి డిబేట్లో బ్రహ్మనాయుడు గారు
అవునవును అవును. అయితే ఈ మాట కరెక్ట్గా ఒక సంవత్సరం క్రింద కనుక చెప్పినట్టయితే చాలా అద్భుతంగా ఉండేది, అందరూ కూడా అదే హర్షించేవాళ్ళు. ఆ రోజు చెప్పకుండా ఈ రోజు చెప్పడం అనేది ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
సార్ ప్రజల కన్ఫ్యూజన్ లేదు సార్, మీ అందరికీ కన్ఫ్యూజన్ ఉంది. ఎల్లో షేడ్ కప్పుకున్న వాళ్ళందరికీ కన్ఫ్యూజన్ ఉంది, కానీ ప్రజలకేమి కన్ఫ్యూజన్ లేదు. ప్రజలంతా వాస్తవం ఏందో ప్రజలకి తెలుసు. బోరుగడ్డ అనిల్ అనే అతను ఒక సొంత పార్టీ పెట్టుకొని అతనేదో అతని వాళ్ళలో అతను ఉన్నాడు, అతను ఏదైనా తప్పు చేసి ఉంటే మా ప్రభుత్వంలో కూడా కేసులు కట్టాము,
ఓకే, సొంత పార్టీ పెట్టుకొని ఉంటా, బోరుగడ్డ ఎందుకు అరెస్ట్ చేయలేదు?
గుంటూరు అరండాలపేటలో కేసులు కట్టాము, అలాగే మీ ప్రభుత్వంలో వచ్చేసి ఏదైనా తప్పు జరుగుంటే మీరు కూడా కేసులు కట్టండి.
సొంత పార్టీ పెట్టుకున్నా కానీ అట్లా మాట్లాడినా బోరుగడ్డను ఎందుకు అరెస్ట్ చేయలేదు? పోసాని మురళీకృష్ణాన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అంతేగాని సుధారాణి అని చిలకలూరుపేటకు పోయిన చెందినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన ఆ కార్యకర్తని ఆ సోషల్
నేను అడిగిన చెప్పాలండి. బోరుగడ్డ సొంత పార్టీ పెట్టుకున్నాడు అనుకో, సొంత పార్టీ పెట్టుకొని మాట్లాడొచ్చా అనుకుందాం, నిజమే అనుకుందాం. సొంత పార్టీ పెట్టుకొని బూతులు మాట్లాడొచ్చా, తప్పు కాదనొచ్చా, వాళ్ళ బెడ్రూమ్ లో దూరతాడనొచ్చా?
జైల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇదే సార్. ఆడపిల్లల్ని కాపాడటం చేత కాదు కానీ ఆడపిల్లల్ని తీసుకుపోయి జైల్లో వేసి నరకయాతన పెడతా ఉన్నారు సార్.
అప్పుడు మీరు ఎందుకు కేసులు కట్టలేదు? ఎందుకు కట్టలేదు? దానికి సమాధానం చెప్పు.
ఇదే మీరు చేసేది. ఇవాళ వైజాగ్ లో జరిగినటువంటి అమ్మాయి దాని గురించి చెప్పు, నువ్వేం మాట్లాడతావో?
మీరు సమాధానం చెప్పాడా?
నలుగురు సామూహిక అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చేసినటువంటి పరిస్థితి ఏందన్నా?
వైజాగ్ లో జరిగిన దానికి హోమ్ మినిస్టర్ ఈ కేసు మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే పోసాని ఉన్నాడు, పోసాని మీద ఎందుకు కేసులు కట్టలేదు?
3 సంవత్సరాల పాపను వదిలిపెట్టరు, చదువుకునే పిల్లల్ని వదిలిపెట్టరు, అత్త కోడళ్ళని వదిలిపెట్టరు, రేపులు చేసి మానవతాన్ని ఇది మానవతా ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, రేపు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది.
బోరుగడ్డ ఉన్నాడు, బోరుగడ్డ మీద ఎందుకు కేసులు కట్టలేదు? కొడాలి ఉన్నాడు, కొడాలి మీద ఎందుకు కేసులు కట్టలేదు? వంశీ ఉన్నాడు, వంశీ మీద ఎందుకు కేసులు కట్టలేదు? రోజా ఉంది, రోజా మీద ఎందుకు కేసులు కట్టలేదు?
ఇది ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ లో 100కు 100% ఫెయిల్ అయిపోయినటువంటి ప్రభుత్వం.
వీళ్ళందరూ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళే మీ పార్టీలో ఉన్నారా లేదా పక్కన పడేసి వీళ్ళు మాట్లాడారా లేదా?
ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఇప్పటికి చైర్మన్ పదవి ఇచ్చారని ఏదో ఒకటి మాట్లాడితే తప్పితే ఆ చైర్మన్ పదవి ఉండదని మీరు ఇట్లాంటివన్నీ లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడింది తప్ప తప్ప తప్పైతే కేసులు ఎందుకు కట్టలేదు? దానికి సమాధానం చెప్పు.
చైర్మన్ పదవి కోసం గడ్డి తినకూడదన్నా, వాస్తవాలను మాట్లాడాలని చెప్తా ఉన్నా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు చిన్నారెడ్డి.
పిచ్చి పిచ్చిగా నేను మాట్లాడలా, మీరు మాట్లాడుతూ ఉన్నారు.
మీలాంటి మలినం తినే బ్యాచ్ కాదు నేను.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడని మాటలన్నింటినీ కూడా
చైర్మన్ కోసమే కష్టపడి వచ్చింది.
వద్దండి వద్దండి, వద్దు, పర్సనల్గా వద్దు
మలినం తిని సంపాదించుకునే
ఎందుకు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి
సార్, దయచేసి పర్సనల్గా
మీరు,
గారు?
వద్దండి, పర్సనల్గా వద్దు.
మలినం తినే వాళ్ళు మీరు.
ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు బూతు బొమ్మలు పెడతానని
పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు, మలినం తిని మాట్లాడద్దు, మలినం తిని మాట్లాడద్దు.
దయచేసి మాణిక్యాలరావు గారు, చిన్నపరెడ్డి గారు పర్సనల్గా వద్దు, పర్సనల్గా వద్దు. సిద్ధాంతాల మీద, పార్టీల పరమైన అంశాల మీద మాట్లాడుకోండి,
పర్సనల్ గా పోవాల్సిన అవసరం లే,
మీ
పర్సనల్గా వద్దు,
వాస్తవాలకే పోతాం.
YCP బ్యాచ్ అంతా అన్నం తినరు, మలినం తిని మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు నీకేమైనా చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు నీకేమైనా చెప్పారా అంటున్నా? నీకేమైనా చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు?
చైర్మన్ పోస్ట్ కోసం గడ్డి తినేది పిచ్చి చిన్నారెడ్డి, పిచ్చిరెడ్డి.
వద్దండి.
నీకు అన్నా అన్నా వైజాగ్ లో జరిగిన దాని మీద మా సబ్జెక్టు డైవర్ట్ చేయొద్దు. వైజాగ్ లో ఇలా విద్యార్థిని మీద నలుగురు సామూహిక అత్యాచారం చేశారు, దాని గురించి మాట్లాడు,
సబ్జెక్ట్ డైరెక్ట్ నేను దాని గురించి మాట్లాడతా. మీరు బోరుగడ్డ, మీరు అన్నారు బోరుగడ్డ వేరే పార్టీ అన్నాడు, వేరే పార్టీ అయినా మీ పార్టీ అయినా తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు అనేది స్ట్రైట్ క్వశ్చన్.
దాని గురించి మాట్లాడు. వైజాగ్ లా విద్యార్థిని గురించి మాట్లాడు, దాని గురించి చెప్పు ప్రజలకి.
ఏ వైజాగ్ లో ఎవడైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, దోషులు తీసుకొస్తాం, అరెస్ట్ చేస్తాం.
లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయి
మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు,
రైట్ రైట్ రైట్.
వైజాగ్ ఆర్థిక రాజధానిలో కూడా కనీసం గౌరవం లేనటువంటి పద్ధతులు బతుకుతా ఉన్నటువంటి పరిస్థితి, మహిళలు
అమ్మ ఇప్పుడు చెప్పు, నువ్వు ఇప్పుడు చెప్పు. బోరుగడ్డను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు కేసులు కట్టలేదు?
మాణిక్యాలరావు గారు ఒక్క నిమిషం, మాణిక్యాల
మహిళలుగా
ఎందుకు కేసులు కట్టలేదు?
పరిస్థితి సార్ ఇది.
చిన్నపరెడ్డి గారు ఒక విషయం అండి.
పిచ్చిగా మాట్లాడతావు.
గతంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కనీసం పోలీస్ స్టేషన్లకి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు ఒక కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఈరోజు మాజీ మంత్రులు కానీ మీరందరూ మాజీ కార్పొరేషన్ డైరెక్టర్ అయినా చైర్మన్ అయినా స్వేచ్ఛగా వెళ్తున్నారు. మీకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో పోలీస్ ఆఫీసుల ముందు పెడుతున్నారు అనేది
ఇలాగ బుద్ధి ఉందా బిఎన్ గారు? నేను చైర్మన్ కోసం గడ్డి తిన్నానంట, ఎలాగా
బ్రహ్మనాయుడు గారు చెప్పారు కదా, 2019 నుంచి 2024
వద్దొద్దండి, ఆ వ్యాఖ్యలు
మళ్ళీ తిని మాట్లాడాలి.
వరకు తెలుగుదేశం సభ్యులు ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని ఎఫ్ఐఆర్లు పెట్టారో మొత్తం
పర్సనల్గా అట్లా మాట్లాడుకోవద్దండి.
ముందు ఆయన వెనక్కి తీసుకోమన్నమాట.
లిస్టు తెమ్మనండి.
చిన్నపరెడ్డి
ఒక మాట అంటే నేను
వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళకి
గారు
ఆత్మగౌరవం
ఎన్ని
ఇప్పుడు
తిట్టేవాడిని,
అవకాశాలు ఇచ్చారో చెప్తున్నా.
చిన్నపరెడ్డి గారు వారు మాణిక్యాలరావు గారు ఎంతో కష్టపడి ఆయన ఎన్నో సంవత్సరాలు ఫైట్ చేసి, లేదు ఎన్నో సంవత్సరాలు
ఒక మాట అంటే నేను ఆత్మగౌరవం తిట్టేవాడిని. నేను ఏదైనా సబ్జెక్టు మాట్లాడతా. గడ్డి తిని కార్పొరేషన్ తీసుకుంటే క్షమాపణ చెప్పాలి, లేకపోతే అతని మీద రేపు పొద్దున నేను అట్రాసిటీ కేసు కడతా. బిఎన్ గారు ప్లీజ్, బిఎన్ గారు ప్లీజ్, నా మాట వినండి ఒక్క మాట.
తప్పకుండా
నేను గడ్డి తిని కార్పొరేషన్ తెచ్చుకున్నాను అన్నాడు కదా, ఏం గడ్డి తిన్నానో చెప్పమను, లేకపోతే మాట వెనక్కి తీసుకోమను.
వద్దులేండి పర్సనల్గా. చిన్నపరెడ్డి గారు ఆయన ఎంతో కష్టపడి
ఏం గడ్డి తిన్నానో చెప్పమను, కాదు అతను కూడా
జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్నటువంటి మాట వెనక్కి
లేదు ఎంతో ఫైట్
నేను ఏం గడ్డి తిన్నానో చెప్పమను,
బ్రహ్మనాయుడు గారు,
చేసి ఎన్నో కష్టాలు
లేకపోతే క్షమాపణ
జగన్మోహన్ రెడ్డి
అనుభవించి ఆ పొజిషన్కి
చెప్పాను,
గారి మీద అన్న
వచ్చారు.
లేకపోతే ఇదే బయట తీసుకెళ్లి రేపు పొద్దున అట్రాసిటీ కేసు పెడతా.
మాట వెనక్కి తీసుకుంటే ఖచ్చితంగా నేను 2 సార్లు వెనక్కి తీసుకుంటా.
వద్దండి
ఒక దళితుడిని
జగన్మోహన్ రెడ్డి గారిని బూతు బొమ్మలు పెట్టమని, లేకపోతే తప్పుడు ఫోటోలు పెట్టమని, నగ్న ఫోటోలు పెట్టమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని
కాబట్టి గడ్డి తిని కార్పొరేషన్ చైర్మన్ తెచ్చుకున్నాడు అన్నాడు కదా, దళితుని కాబట్టి అన్నాడు, నేను కేసు పెడతాను.
వద్దండి, కులాల అంశం వద్దండి దయచేసి.
చెప్పేసి మీరు అడుగుతున్నారు కదా, ఆ మాటను వెనక్కి తీసుకోమని చెప్పండి ఫస్ట్.
అట్లా ఆ విధంగా వ్యక్తిగతంగా కులాలకి ఆ అట్లా తెచ్చుకోవద్దు. చిన్నపరెడ్డి గారు మీరు వెనక్కి తీసుకోండి మీ మాటలో వచ్చే.
ఎందుకన్నాడు? ఎందుకన్నాడు ఆ మాట?
ఇప్పుడు మాణిక్యాలరావు గారు ఆయన ఎంతో కష్టపడి ఆయన వచ్చారు.
ఎందుకన్నాడు ఆ మాట? ఆయనతో మాట్లాడుతా, నేను మీతో మాట్లాడుతున్నా, యాజ్ ఏ జర్నలిస్ట్ నేను మీతో మాట్లాడుతున్నా.
అన్నా, మాణిక్యరావు గారు వెనక్కి తీసుకుంటే ఖచ్చితంగా మేము వెనక్కి తీసుకుంటాం, క్షమాపణ చెబుతాం.
అతను గడ్డి తిని కార్పొరేషన్ పదవి తెచ్చుకున్నానన్నాడు, ఎందుకన్నాడు?
మాణిక్యరావు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్న మాట వెనక్కి తీసుకుంటే ఖచ్చితంగా నేను వెనక్కి తీసుకుంటా. మాణిక్యరావు గారు మాట్లాడిన మాట నా తప్పైతే నేను వెనక్కి తీసుకుంటా. చెప్పమనండి బ్రహ్మనాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు విన్నారు కదా, ఇందాక మీరు కూడా ఖండించారు. జగన్మోహన్ రెడ్డి గారు బూతు బొమ్మలు పెట్టమని చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు నగ్న ఫోటోల బొమ్మలు పెట్టమని చెప్పారా?
అంటే ఒకటండి ఇక్కడ మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్
అది మాట్లాడారు కదా, దానికి వెనక్కి తీసుకోమని
నేను మళ్ళీ
ఉంది. ఒక్క
చెప్పండి.
చెబుతున్నా, నేను
ఉండండి, నేను చెప్తా క్లియర్గా.
దాన్ని వెనక్కి తీసుకోమని చెప్పండి,
మళ్ళీ చెబుతున్నా,
సార్ దయచేసి ఎవరికి వాళ్ళు
నేను క్షమాపణ కోరుతా.
మీ అన్నగారు ఒక సెకండ్ టైం ఇవ్వండి.
అండర్స్టాండ్ చేసుకోవద్దండి, ఎవరికి వాళ్ళు.
నేను మళ్ళీ చెబుతున్నా.